కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలను చిన్న చూపు చూస్తున్నాయని, బీసీలకు 42% రిజర్వేషన్ ప్రకటించకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని సదాశివపేట బీఆర్ఎస్ పట్టణ, మండల అధ్యక్షులు చీల మల్లన్న, పెద్దగొల్ల ఆంజనేయులు అన్నారు. శనివారం సదాశివపేట పట్టణంలోని పురవిందులో గుండా ర్యాలీ నిర్వహించి అనంతరం జాతీయ రహదారిపై ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించేదాకా బీసీలు పోరాడవలసిన అవసరం ఉందని, జీవో నెంబర్ 9తో తెలంగాణ రాష్ట్ర ప్రజలను కాంగ్రెస్ పార్టీ మరోసారి మోసం చేసిందని అన్నారు. తెలంగాణ ఉద్యమ సాధన స్ఫూర్తితో బీసీ రిజర్వేషన్ పై పోరాడవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. బీసీల రిజర్వేషన్ పొందే వరకు అఖిలపక్షాల పార్టీలు, రాజకీయ పార్టీలు పార్టీలకతీతంగా బీసీ జేఏసీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి పార్లమెంట్లో 9 షెడ్యూల్లో 42% రిజర్వేషన్ పొందుపరిచే విధంగా పోరాటం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టిఆర్ఎస్ పట్టణ ప్రధాన కార్యదర్శి పిల్లి గుండ్ల వీరేశం, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ ఆకుల శివ, మండల ఎస్సీ సెల్ అధ్యక్షుడు సుధాకర్, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి ఆరిపోద్దీన్, పట్టణ మైనార్టీ అధ్యక్షుడు ఖమీల్, నాయకులు ముద్ద నాగనాథ్, సాయికుమార్, అక్బర్ హుస్సేన్, మోబిన్, సలావుద్దీన్, నాసిర్, ఖాజా, నరేష్ గౌడ్, సోము, పాండు నాయక్, నర్సింలు, విజయ్, జబ్బర్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేడు తెలంగాణ రాష్ట్రంలో బీసీ బంధు సోదరులందరూ కూడా 42% రిజర్వేషన్ గురించి పోరాటంలో అందరూ కూడా సమాయుక్తమై యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 42% బీసీలందరూ కూడా ఈరోజు ఏకకంఠంగా ముక్తకంఠంతో ఈ యొక్క బీసీ రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. మరి ఏదైతే అంబేద్కర్ గారు ప్రతిపాదించినటువంటి స్ఫూర్తిని 42% కాకుండా సామాజిక న్యాయం జరగాలనేటువంటి ఒక ఉద్దేశంతో రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. మరి అదే స్ఫూర్తిగా ఇంతవరకు కూడా రాజ్యాంగ నిర్మాణం చేసినటువంటి రాజ్యాంగం పట్టుతో మరి 42% అనేది ఈ రోజు రిజర్వేషన్ కల్పిస్తే సామాజిక న్యాయం జరిగి బీసీలందరూ కూడా సముచిత న్యాయం జరుగుతున్న విషయాన్ని మనం అందరం కూడా ఏకీభవించి రాబోయే కాలంలో కూడా ఎంతటికైనా తెగించి బీసీ రిజర్వేషన్ 42% తెచ్చుకోవడానికి అందరం కూడా సమాయత్తమై పనిచేయాలంటూ ఈ రోజు సదాశివపేట పట్టణమే కాకుండా మండల స్థాయి నుంచి మరి అందరం కూడా ఏకకంఠంగా తెలంగాణ రాష్ట్ర పార్టీ సందర్భంగా అందరం కూడా ఈరోజు ధర్నా చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
బీసీల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ ద్వంద్వ వైఖరిని ప్రదర్శిస్తూ బీసీల పట్ల ఇప్పటికి కూడా వివక్ష చూపిస్తున్నటువంటి ప్రస్తుత తరుణంలో బీసీలంతా ఏకమై ఏకకంఠంతో 42% ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి రిజర్వేషన్ కల్పించాలన్నటువంటి ప్రభుత్వం పంపిందో దానికి ఏదైతే ఆ చట్టానికి సంబంధించి పట్టణ బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము పూర్తి మద్దతు ప్రకటించడం జరిగింది. అదే రకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చిన్న రాష్ట్రాల ద్వారానే అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పి ఏ రకంగా అయితే చెప్పి ఈరోజు మనం తెలంగాణ సాధించుకున్నామో అదే రకంగా మనం ఈరోజు ప్రచారం చేస్తూ క్రోడీకరిస్తూ అదే రకంగా మనం బీసీ యొక్క చట్టాన్ని కూడా సాధించుకోవడానికి మనం ఏకకంఠంతో ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి దోబూచలాడుతూ మొన్నటికి మొన్న జీవో కూడా రిలీజ్ చేసింది. ఏదైతే ఈ తప్పులు చేస్తా ఉందో ఆ తప్పులన్నింటినీ మనం బీసీ ప్రజలుగా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్లు సాధించే వరకు మేము బీసీల పక్షాన నిలబడతాం. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడుతుంది. ప్రజల పక్షాన నిలబడి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే సాధించామో అదే రకంగా బీసీ రిజర్వేషన్ కూడా సాధిస్తామని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ జై తెలంగాణ.
2% బీసీ రిజర్వేషన్ల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కపట నాటకం ఈరోజు బయటపడింది. ఎందుకంటే గతంలో గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ ఉండగా జీవో పాస్ చేసి ఎలక్షన్ పోదామని అనుకోవడం కేవలం బీసీలను మోసం చేయడమే అని చెప్పేసి అందరికీ స్పష్టంగా అర్థమైంది. గతంలో కేసీఆర్ గారు 32% స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్తో జీవో జారీ చేసిన విషయం అందరికీ తెలుసు. అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ సర్పంచ్ కోర్టుకు పోవడం వల్ల దానిపైన స్టే రావడం జరిగింది. ఈ విషయం తెలిసి కూడా కేవలం బీసీ ప్రజల్ని మోసం చేయడానికే ఈ కొత్త జీవో ఇచ్చి కొత్త నాటకం తెరవేపిండు రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఈ బీసీ జీవో ఇచ్చిన తర్వాత అందరు పార్టీలను తీసుకొని కేంద్రంలో ఢిల్లీలో ధర్నా చేయాల్సిన అవసరం ఉంది. కానీ వారు చేసిన ధర్మం తూసుమంత్రంగానే చేసిర్రు. ఆ ధర్నా కూడా రాహుల్ గాంధీ రాకపోవడం కూడా అందరికీ మొన్ననే అసెంబ్లీలో స్పష్టంగా కేటీఆర్ గారు చెప్పడం జరిగింది, ఈ బీసీ చట్టాలు చేయడం ఈ విధంగా కాదు, ఏదైనా ఢిల్లీలోనే తేలాలి, సెంట్రల్ సపోర్ట్ లేనిది ఈ బీసీ రిజర్వేషన్ అమలు కాదు అని తెలుసు. కేవలం వీళ్ళు అలది కాని హామీలు ఇచ్చి ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు అయినా వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు అమలు చేయడంలో ప్రభుత్వం ఫెయిల్ అయిందనే విషయం అందరికీ తెలుసు. గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈరోజు ఓట్లు అడగడానికి వస్తే చెప్పులు తీసుకొని కొడతారనే విషయం అందరికి తెలుసు. కాబట్టి కొత్త నాటకం బీసీలను మోసం చేయడానికి ఒక కొత్త నాటకాన్ని ముందుకు తీసుకొచ్చిండు రేవంత్ రెడ్డి విషయం ఈ రోజుతో బీసీ బిడ్డలకు అందరికీ అర్థమైంది. కాబట్టి ఖచ్చితంగా ఇకపైన బీసీలను మోసం చేస్తే మాత్రం ఊరుకునేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై బీసీ.
తెలంగాణ బీసీ జేఏసీ బంద్ జరపడం జరిగింది. ఈ బంద్కు సంపూర్ణంగా భారత రాష్ట్ర సమితి అయినటువంటి పార్టీ మా కేటీఆర్ గారు కార్యనిర్వాహక అధ్యక్షులు మద్దతు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు బీసీ జేఏసీ బంద్లో పాల్గొంటా ఉన్నారు. ఒక్కటే కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నాం, మీరు మోసం చేసిర్రు, మరోసారి కూడా బీసీలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఏదైతే మొన్న జీవో ఇచ్చిర్రో 9వ జీవో నంబర్ 9వ జీవో ఎట్టి పరిస్థితుల్లో అది కోర్టులో నిలబడదు, ఇది చట్ట ప్రకారం చెల్లదు అని తెలిసి కూడా బీసీలను మేము కొట్టినట్లు చేస్తాం, మీరు ఏడ్చినట్లు చేయండి అని చెప్పి ఈరోజు ప్రజలను, బీసీ ప్రజలను వంచిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ బీసీ రిజర్వేషన్ 42% ఎప్పుడైతే అమలు కావాలంటే ఖచ్చితంగా ఇది పార్లమెంట్లో మా కేటీఆర్ గారు మొన్న కారుకృష్ణ గారు వాళ్ళు వచ్చి మద్దతు చెప్పిన సందర్భంగా ఈ మాట అనడం జరిగింది. ఇది గల్లీలో కాదు, ఢిల్లీలో చేసినటువంటి పంచాయతీ ఉన్నది. ఖచ్చితంగా మనం 9th షెడ్యూల్లో చేర్చే వరకు అందరం కూడా అఖిలపక్ష ఇంకా ఏర్పడి అన్ని పార్టీలతో గతంలో తెలంగాణను ఎలా అయితే సాధించినామో కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రోజు కూడా అలాంటి నాయకత్వంలో పట్టే ఈ బీసీ రిజర్వేషన్స్ మనము సాధించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు జరిగినటువంటి జేఏసీ బంద్ ఏదైతే ఉన్నదో బీసీ జేఏసీ బంద్ ఇది ఆరంభం మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా టీఆర్ఎస్ శ్రేణులకు పేరు పేరున ధన్యవాదాలు.